కానీ ఈడికి వస్తే చూస్తే మా భాగ్య నగరంలో రాముని శోభయాత్ర ఎంత గొప్పగా ఉంటుందో, ఇది అనంతపురం. నాడు రాముడు మనిషిగా పుట్టి మానవునిగా జన్మించి మాధవునిగా మారిండు. మానవ జన్మ నుంచి మానవ జన్మగా రాముడు మారిండంటే ఇందాక పెద్దలు సత్య గారు చెప్పినట్టు ఆయనకున్నటువంటి సకల గుణాలు, 16 గుణాలు మాట ఇస్తే తప్పనటువంటి లక్షణం. హిందూ ధర్మం ప్రతిసారి కూడా ఇచ్చిన మాట కట్టుబడి ఉండేటువంటి ధర్మం. పరమత సహనం కలిగినటువంటి వాళ్ళం, కానీ చేతగాని వాళ్ళం కాదు. సందర్భం వస్తే అయోధ్యలో రామ మందిరం కట్టాల్సిన సందర్భం వచ్చింది. చలో అయోధ్య అంటే పోయినామా? అనంతపురం రాలేదా? స్వామీజీ రాలేదా? ఒక్కలే బయలుదేరి ఉంటారు మొదట బయలుదేరినప్పుడు. కానీ కరసేవ అయోధ్యకు పోయిన తర్వాత ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. తెలుసు అనుకుంటా, తెలుసా? మేమున్నంత కాలం రామ మందిరం కట్టనీయమన్నారు. ఉన్నారా వాళ్ళు? ఉన్నారా? ఉన్నారు వాళ్ళు. గుడి కట్టినవా లేదా? కట్టినవా లేదా? అందుకని మన సంకల్ప బలం ఉంది, ఇంకేం కూడా పనిచేయదు. రాముడు సూర్యవంశీయుడు కాబట్టి ఆ రాముని పేరిట జరుగుతున్నటువంటి ఈ అనంతపురం శోభాయాత్ర ఎంత గొప్పగా ఉంటుందో చూద్దామని మన సెల్ ఫోన్లతో పాటు ఆయన కూడా ఫోటోలు తీసుకుంటానికి వచ్చిండు. అనంతపురం నుంచి ఆ అనంత విషయం దాకా వినబడాల్సినటువంటి ఒకే ఒక మాట ఏంటంటే, కొంతమంది టోపీలు పెట్టిరు మన హిందూ బంధువులు కూడా, కానీ ఎలా వాళ్ళు శ్రీరామనవమి ఫ్లెక్సీలు పెట్టలేదు. వాళ్ళు పెట్టాలంటే ఏం చేయాలి? మనం సంఘటితంగా ఉండాలి. ఎట్లుండాలి? సంఘటితంగా ఉండాలి. కులం పేరు మీదనో, మతం పేరు మీదనో, రాజకీయ పార్టీల పేరు మీదనో మనం విడిపోతున్నంత సేపు ఆ ఫ్లెక్సీలు అట్లే కనబడతాయి. అవి కనబడాలా వద్దా? కనబడద్దంటే మన చేతులు ఉంది. పోలీసు వాళ్ళని నూకేసుకపోయి ఫ్లెక్సీలు చింపేయమంటలేను. ఏం చెప్పాలి? అనంతపురం అంతా ఒకటే నినాదం వినబడాలి. ఏం నినాదం? ఏం నినాదం? ఆ నినాదం వింటే వచ్చేసారు ఫ్లెక్సీలు. ఒక్క హిందూ బంధువు కూడా ఆ ఫ్లెక్సీ పెట్టడానికి ధైర్యం చేయొద్దు. ఎవరి చేతులు ఉందని? ఎవరి చేతులుంది? వీడికి వచ్చిన మీ ఒక్కరి చేతుల్లో, ప్రతి ఒక్కరి చేతుల్లో ఉంది. మేముండగా ఆర్టికల్ 370 రద్దు కాదన్నాడు ఒకడు. అన్నాడు ఆర్టికల్ 370. ఒక్క మోడీ కాదు, 100 మంది మోడీలు వస్తే కూడా ఆర్టికల్ 370 రద్దు కాదన్నాడు. ఎంతమంది మోడీలు ఉన్నారు? ఎంతమంది మోడీలు ఉన్నారు? ఆర్టికల్ 370 రద్దయిందా? రద్దయిందా? రామ జన్మభూమి కట్టనీయమన్నారు, కట్టినమా? ఒక్క మోడీ సంకల్పిస్తే ఈ దేశం రూపురేఖలు మారుతున్నాయి. ఒక్కొక్కరు ఈ రోజు శ్రీరామనవమి సందర్భంగా కంకణ బద్దులై మా అనంతపురం, మా ఆంధ్రప్రదేశ్ రామరాజ్యం రావాలి. రావాలా వద్దా? భద్రాద్రిని తెలంగాణకి ఇచ్చిన వారిని బాధపడకుంది, భద్రాద్రి తెలంగాణకు ఉందని బాధపడకుంది. భద్రాద్రి కూడా బార్డర్లోనే ఉంది. రాముడు అందరి వాడు, ఒంటిమిట్ట ఉంది, చాలా ఉన్నాయి. అందుకని ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడని లేదు రాముడు.